రావణుని సంహరించడానికై జగన్నాథుడా శ్రీ మహావిష్ణువు తాను దశరథుని సంతతిగా అవతరించెదనని దేవతలకు మాట ఇచ్చి వారికి కూడా అదృశ్యుడైపోవటం జరిగింది. ఆ వెంటనే శ్రీ దశరథుని పుత్రకామేష్టి యజ్ఞకుండము నుండి దివ్యకాంతులతో మెరిసిపోతున్న ప్రాజాపత్య పురుషుడొకడు అటనున్న వారికి ప్రత్యక్షమై దివ్యమైన పాయసంతో నిండుగా ఉండి వెండి మూకుడుతోనున్న పైడికుండనొకదానిని ఆయనకు ప్రసాదించాడు. దానిని దశరథుని భార్యలు భుజించినచో ఆరోగ్యము సంతతి కలుగునని సెలవిచ్చి అచ్చటనే అదృశ్యుడైనాడు. ఆ స్వర్ణపాత్రలోని పాయసంలో పూర్తిగా సగం భాగాన్ని దశరథ మహారాజు తన పట్టమహిషి యగు శ్రీమతి కౌసల్యాదేవికి పంచి ఇచ్చారు. మిగిలిన సగభాగంలోని పూర్తి సగభాగాన్ని సుజ్ఞానవతి పరమ పవిత్రురాలు నగు శ్రీమతి సుమిత్రాదేవికి పంచి ఇచ్చారు. మిగిలిన పాయస భాగంలోని పూర్తి సగభాగాన్ని మానవతి మేధావంతురాలు మహాసౌందర్యవతి అయిన శ్రీమతి కైకేయీదేవికి పంచి ఇచ్చి మిగిలిన పూర్ణ భాగాన్ని మరల శ్రీమతి యగు సుమిత్రాదేవికి ప్రసాదించారు. ఆ విధముగా జరిగిన ఆ పంపకం ఆ ముగ్గురికి కూడా తమకు జరిగిన గొప్ప సన్మానముగా తృప్తినిచ్చింది.